ఒకసారి వినాయకుడు గంగానది ఒడ్డున తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అదే సమయంలో ధర్మధ్వజుడి కుమార్తె తులసి తన వివాహ కోరిక ఫలించేందుకు తీర్థయాత్రలో ఉంటుంది. అనేక తీర్థయాత్రలు చేస్తూ అందులో భాగంగా గంగా తీరానికి చేరుకుంటుంది. GANAPATHI గంగా తీరంలో తపస్సులో ఉండడాన్ని గమనిస్తుంది. తపస్సు చేస్తున్న GANESHA రత్నఖచిత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అతని శరీరం సుగంధ ద్రవ్యాల లేపనంతో, మెడలో పారిజాతాల మాలతో, అనేక అందమైన బంగారు రత్నహారాలతో అలంకరించబడి ఉంది. ధర్మధ్వజ యువరాణి అతని అందమైన రూపానికి ఆకర్షితురాలవుతుంది. GANESHA పరిణయం చేసుకోవాలనే కోరిక మనసులో కలిగింది. అప్పుడు ధర్మధ్వజ యువరాణి GANESHA పరిణయం చేసుకోమని అడిగింది. ఆమె మనసులోని కోరిక వల్ల GANAPATHI తపస్సుకి భంగం కలిగింది. అప్పుడు వినాయకుడు తాను బ్రహ్మచారినని ఆమె కోరికను తిరస్కరించారు. ఆ తిరస్కారానికి ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని GANAPATHIని శపించింది. ప్రతిగా వినాయకుడు కోపించి ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపమిస్తారు. వినాయకుని శాపానికి చింతించిన ధర్మధ్వజ రాజపుత్రిక స్వామిని మన్నించమని వేడుకుంది. వినాయకుడు శాంతించి విష్ణుమూర్తి వలన విమోచనం పొంది పవిత్రమైన తులసి వృక్షంగా అవతరిస్తావని అనుగ్రహిస్తారు. అందుకే వినాయకుని పూజలో తులసిని ఉపయోగించరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.